Potharaju వేషం అంటే ఆషామాషి కాదు.
ఆదిబట్ల విన్ను potharaju రంగమెక్కి ఆడుతున్నాడే.
ఎందుకు నవ్వుతున్నాను?
దాని
హనుమంతునికి గద ఎట్లనో పోతురాజుకి తాడు అట్లా.
అట్లా
నీకేమన్నా మంత్రాలు వస్తాయా? మందాగి potharaju వేషం వేసే కప్పుకున్నావేమో.
ఇప్పుడు మేము ఖచ్చితంగా మందు ఆగే potharaju వేషం వేస్తాం అన్న. ఖచ్చితంగా మందు తాగేస్తాం ఓల్డ్ సిటీలో. ఫస్ట్ వెయ్యి పోచమ్మ నవ్వు చూడు,
వెయ్యగల్లా పోచమ్మ నవ్వు చూడు.
నల్లా జీర నల్లా కురుల నాగుల దొరసాని.
potharaju ఆటలు మా ఊరి పోచమ్మకు నిలువెత్తు దండలు.
Hey guys, welcome back to our channel Telangana Activities. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఓల్డ్ సిటీ amruth potharaju అన్న దగ్గరికి వచ్చినాం అనమాట. ఓల్డ్ సిటీ amruth potharaju అన్న దగ్గరికి ఎందుకు వచ్చినామంటే, ఓల్డ్ సిటీ amruth potharaju అని పేరు వచ్చింది అన్న మాస్ అండ్ క్లాస్ potharaju అని. మాస్ అండ్ క్లాస్ అని నేను ఎందుకు అంటున్నా, మొత్తం వీడియో అనేది మీరు లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. సో నమస్తే amruth potharaju అన్న.
నమస్తే అన్న,
అన్న మన తెలియని వ్యూవర్స్ కోసం మీ కొంచెం ఇంట్రొడక్షన్ ఇవ్వండి.
నా పేరు old city amruth Potharaj, surname వచ్చేసి పోలే అమృత్.
పోలే అమృత్, amruth potharaju అని పేరు అనేది నువ్వు ఎందుకు పెట్టుకున్నావు అసలు?
అంటే నేను ఫస్ట్ టైము బంగారు బోనంకి potharaju వేషం వేసినప్పుడు చార్మినార్ దగ్గర అమ్మవారికి బంగారు బోనం వెంబడి పోయినుండే. అక్కడ నేను డ్యాన్స్ చేస్తే అక్కడ వారు వీడియో తీసి దాన్ని వైరల్ చేయడం జరిగింది. అప్పటి నుంచి చార్మినార్ దగ్గర నేను potharaju ఆ డ్యాన్స్ ఆడినందుకు ఓల్డ్ సిటీలో ఉంటుంది కాబట్టి ఓల్డ్ సిటీ amruth potharaju అని పేరు వచ్చింది నాకు.
అంటే నీ care of address old city అన్నమాట.
ఆ ఓల్డ్ సిటీ ఏమన్నది
ఓల్డ్ సిటీలో ఎక్కడ ఉంటావు అన్నాను?
గౌలీపుర మేకల్మండి దగ్గర ఉంటా.
గౌలీపురం మేకల మండి. అయితే గౌలీపుర amruth potharaju అని పెట్టుకోవచ్చు కదా అన్న పేరు, ఓల్డ్ సిటీ అని ఎందుకు పెట్టుకున్నావు?
అంటే నాది ప్రొఫెషనల్ అయితే డీజే అమృత్ అనే ఉండే ఫస్ట్.
డీజే. ఓకే,
అప్పుడు ఆ పేరే ఎవరు పిలుస్తలేరు. ఇప్పుడు ఓల్డ్ సిటీ amruth potharaju అనే పిలుస్తారు. ఎందుకంటే potharaju వేషంలో నేను కొంచెం సక్సెస్ఫుల్ ఉన్నా కాబట్టి
డీజే అమృత్ అంటే ఎవరు గుర్తుపట్టరు, ఖాళీ ఓల్డ్ సిటీ amruth potharaju అంటేనే గుర్తుపడతారు.
ఇప్పుడైతే గుర్తుపడతలేరు, గుర్తుపడతారు.
సో అన్న ఇప్పుడు నీ జర్నీ అనేది ఎట్లా స్టార్ట్ అయింది మన వ్యూవర్స్కి చెప్తావా? ఫస్ట్ ఎప్పుడు వేసినావు, ఏ ఇయర్లో వేసినావు నువ్వు potharaju విషయం?
ఫస్ట్ నేను 2012లో స్టార్ట్ చేసిన.
ఓకే,
12లో చేసినప్పుడు నాకు మా దోస్తులు అట్లా మజాక్ మజాక్లు వేసినప్పుడు నాకు మంచిగా అనిపించలేదు.
ఆహా,
తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆగుదాం, కొన్ని రోజుల తర్వాత వేద్దామని ఒకటి నాకు చిన్న ఉన్నప్పటి నుంచి మా గుడి దగ్గరనే ఉంటుండే అనమాట. నేను మా బస్సి పోతరాజులను వాళ్ళని చూసి నేను కూడా వేయాలి, ఎప్పటికైనా వేయాలి వేయాలి వేయాలని చెప్పేసి నేను 2018లో స్టార్ట్ చేయడం జరిగింది potharaju వేషం.
ఓకే ఓకే, 2018 నుండి ఇప్పుడు కంటిన్యూ నడుస్తానుంది.
కంటిన్యూ చేసాను ఉన్నాయి.
ఓకే అన్న, నువ్వు ఏ ఇయర్లో నువ్వు చదువు అనేది ఆపేసినావు, అసలు ఎంతవరకు చదువుకున్నావు నువ్వు?
నేను 2008లోనే నాది 10th complete అయిపోయింది.
ఓకే,
అంటే 10th కూడా డిస్కంటిన్యూ చేసిన. ఇక మళ్ళా అప్పటి నుంచి ఇప్పటిదాకా నాకు డీజే మీద చాలా పిచ్చి ఉండే కాబట్టి డీజే వరకే నేర్చుకున్నాను అనమాట.
ఓకే, ఇప్పుడు డీజే అంటే నీకు మస్తు ఇష్టం అంటున్నావు.
అంటే డీజే ఇష్టము, డీజే షాప్ కూడా ఉంది నాకు.
అదే చూస్తున్నాం డీజే షాప్ ఉన్నది.
అట్లా
ఇప్పుడు అన్న నువ్వు డీజేనే ఎందుకు ఎంచుకున్నావు అన్న డీజే అనేది?
అంటే నాకు ఆ వర్క్ చాలా ఇష్టం అనిపిస్తుండే. అప్పుడు ఏదైనా ఎలక్ట్రీషియన్ ఐటమ్ అంటే నాకు చాలా ఇష్టం ఉంటుండే, దీంట్లో చేయాలి ఇట్లా చేయాలనేసి దాంట్లో నేను నేర్చుకున్నాను అనమాట.
ఓకే, ఇంట్లో ఏమనలేరు అన్న మీ మమ్మీ డాడీ నువ్వు ఫస్ట్ టైం potharaju వేషం వేసినప్పుడు?
అంటే మా డాడీ వద్దన్నాడు, వేయొద్దు మన ఇంట్లో లేదు ఎవరు వేయలేదు అది ఇది అన్నాడు.
ఓకే ఓకే
నేను అయినా వినకుండా వేసిన. వేసిన తర్వాత ఇక మా డాడీకి వాళ్ళ ఇల్లు అరే కొడుకు మంచిగా potharaju వేసిండు, మంచిగా సూట్ అయింది అది ఇది అంటే ఇక ఆయన కూడా అప్పటి నుంచి నన్ను ఏమనలేదు.
ఓకే, ఇప్పుడు ఎక్కడెక్కడ వేస్తావు అన్న నువ్వు potharaju వేషం అనేది?
అయితే స్టార్టింగ్ అయితే మా గుడి నుంచి స్టార్ట్ చేసినాం. ఇప్పుడు అయితే తర్వాత చంద్రంగుట్టలు వేస్తా, గౌలిపుర భారతమాత టెంపుల్కి వేస్తా, మళ్ళా నల్లపోచమ్మ టెంపుల్కి మెయిన్ potharaju నేను.
ఓకే ఓకే ఓకే
నల్లపోచమ్మ టెంపుల్కి ఘటం శనివారం తొట్టెలే తేవడము, ఆదివారం రోజు పలారం బండికి వేయడము, మళ్ళీ సోమవారం రోజు జూలూస్కి వేయడము, అఫ్జల్గంజ్ దాకా వెళ్తా ఆ రోజు.
ఓకే
తర్వాత మర్నాడిగా ఎవరైనా కాజ్గారు కావాలి ఖచ్చితంగా అంటే నేను పోయి వేస్తాను అనమాట.
ఓకే అన్న, ఇప్పుడు నువ్వు potharaju వేషం వేయడానికి ఎంత అమౌంట్ తీసుకుంటావు అన్న
నేను అప్పుడు పైసలు ఏం
ఫస్ట్ టైంలో?
తీసుకోకపోతుండే, మామూలుగా వేస్తుండే.
ఓకే ఓకే,
ఇప్పుడు ఏమైపోయిందంటే కొంచెం చార్జ్ చేద్దామని చెప్పేసి చార్జ్ చేసిన. అయితే ఇప్పుడు 21,000 తీసుకుంటాను నేను.
21,000 తీసుకుంటావు అన్న.
తీసుకుంటా.
నువ్వేమన్నా డ్యాన్స్ నేర్చుకున్నావా? నువ్వు ఆడితే అందరు పబ్లిక్ అనేది వీడియోల మీద వీడియోలు తీస్తారు, ఏదైనా డ్యాన్స్ నేర్చుకున్నావా?
అంటే నేను డ్యాన్స్ క్లాసులు అట్లాంటివి ఏం పోలేదన్న. ఆ potharaju వేషం వేసినప్పుడు మా ఉస్తాద్ ఏం చెప్పిండంటే తార్లు ఇడవద్దు, తార్లు హ్యాండిల్ చేసేటట్టు అయితేనే potharaju వేషం వేయాలి.
ఓకే ఓకే
పోతరాజుకి పవరు ఏడుంటుంది అంటే తార్లోనే ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు హనుమంతునికి గద ఎట్లనో పోతరాజుకి తాడట్లా
హనుమంతునికి గద ఎట్లనో పోతురాజుకి తాడు అట్లా.
అట్లా. అయితే ఆ తాడు లేనిది potharaju కాదు.
ఓకే
ఇక ఆ తాడుని ఎవరికి ఇవ్వద్దు కూడా. మనం ఏదో ఒక టైంలో ఎవరికైనా ఇట్లా పట్టుకొని ఇచ్చేసి మళ్ళీ తీసుకోవాలి, కానీ ఖచ్చితంగా వాళ్ళకే ఇచ్చి మనం ఇట్లా డ్యాన్స్ ఆడడం అట్లాంటివి వేయొద్దు అనమాట.
ఓకే
అప్పటి నుంచి నేను అట్లా తాడులు పట్టుకొని ఆడడం ఇక చిన్న ఉన్నప్పటి నుంచే అది చేసిన. ఇక నేను ఏడ పోయినా ఆట అనేది దాన్ని బట్టి ఊపు పట్టే ఆడతాను అనమాట. ఇట్లా ఆడాలి అట్లా ఆడాలని నేను ఫిక్స్ కాను, ఆ ఊపు పట్టే ఆడతాను అనమాట.
ఓకే, కానీ నువ్వు ఏది ఆడినా మొత్తం బ్లాస్ట్ హిట్ అవుతుంది అది ఆట మొత్తం.
ఇక బ్లాస్ట్ అంటే అంత అమ్మవారి దయనే. ఇప్పటిదాకా నన్ను ఏడ అరాంచనియలేదు, ఏడ ఓడగొట్టనియలేదు అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ 12 ఏళ్ళ నుంచి
ఇప్పుడు డీజే జాబ్ చేస్తా అంటున్నావు కదా అన్న, డీజే అనేది నీ సొంతం డీజేనా లేకపోతే ఎవరి దగ్గర వర్క్ చేస్తావా నువ్వు?
అన్న. నేను ఫస్ట్ యాదగిరి అన్న అని ఒక అన్న దగ్గర నేర్చుకున్నా. ఇది నేర్చుకున్న తర్వాత అప్పుడు ఇంకా నలుగురు ఐదుగురు ఉండే మన ఏరియాలోనే, వాళ్ళ దగ్గర కూడా కొంచెం పోయి నేర్చుకున్నా.
ఓకే,
తర్వాత ఇక నేను షాప్ పెట్టాలనుకొని షాప్ పెట్టినా అనమాట.
అంటే ఇప్పుడు potharaju వేషంలో నీ గురువు ఫస్ట్ గురువు ఎవరు ఉండానా?
మా ఫస్ట్ గురువు అంటే ఎవరు లేరు నాకు, అంటే వస్తాదు ఉండు, గురువు అంటే ఎవరు లేరు, వస్తాదు ఉండు అనమాట.
గురువు ఎవరు లేకుండా నార్మల్గా చేసినావా? ఓకే ఓకే
ఆయన పోయి నేను ఫస్ట్ టైం అడిగిన అనమాట, నేను ఇట్లా potharaju చేయాలనుకుంటున్నా, మళ్ళీ ఏమంటావు కాక అంటే, మళ్ళీ దానికి నియమాలు ఇట్లుంటాయి, మళ్ళీ నువ్వు ఏ దావత్లలో పోవద్దు, ఏడా ఇట్లా కొన్ని చెడు చెడు ఉంటే అల్లలో కూడా నువ్వు తిరగవద్దు పోవద్దు అని చెప్పిండు. అవన్నీకి నువ్వు అగ్రి అయితే potharaju వేషం వేయొచ్చు, ఏమైనా మర్చిపోయినా కాక అదైన కాక అని కూడా పోయినట్టు అయితే నాకేం కాదు కానీ నీకు నష్టం అయిపోతుంది అని చెప్పిండు.
ఓకే.
దానికి నేను మొత్తం అగ్రి అయినా నన్ను మంచిదారులనే నడిపించింది potharaju వేషం వేసిన తర్వాత కూడా పోతలింగన్న.
అసలు potharaju వేషం అనేది ఎందుకోసం వేస్తారా అన్న?
potharaju వేషం ఎందుకు వేస్తాడంటే ఇప్పుడు ఆషాఢ మాసంలో అమ్మవారికి కట్లు బంధిస్తారు అనమాట.
Okay
భూతపేతాలు బంధించినప్పుడు ఏడుగురు అక్కజెల్లెలను మొత్తం కట్టుబిందం చేస్తారనమాట.
okay
చేసినప్పుడు ఆ కట్లు తెంచుకొని అమ్మవారు బయటకు వద్దామంటే రానియరు అనమాట.
ఓకే
అప్పుడు పొలిమేరలున్న పోతలింగన్న అవతారం అనేది ఉంటుందన్నమాట.
ఓకే
అప్పుడు ఆయనను పిలిస్తే ఆయన భూత పేదాలను ఆ ఈరగోలతోని తరుముకుంటా అడుగులు వేసుకుంటా దయ్యాలను భూతాలను కట్లు తెంచుకుంటూ వస్తాడనమాట.
okay
రోడ్డు మీద ఉన్న కట్లు తెంచుకొని వచ్చి నేనున్నా అక్క అని చెప్పేసి అమ్మవార్లను తీసుకొని పోతాడనమాట ఊరు చోటునికి.
okay. అంటే పోతరాజుకి ఇంత మహిమ ఉన్నది.
ఇంత మహిముంది potharaju అంటే,
potharaju వేషం అంటే ఆషామాషి కాదు.
ఆషామాష కాదు. ఎందుకంటే ఇప్పుడు అమ్మవార్లను నేను చూస్తే మనం మొక్కుతాం ఖచ్చితంగా, అట్లాంటి అమ్మవార్లకే రక్షణ ఇస్తాడనమాట. నేనున్నా నడవక అని. అట్లాంటి ఆయన కోసం మనము ఎట్లుండాలి అనేది ఒకటి దృష్టిలో పెట్టుకొని potharaju వేషం వేయాలి.
అంటే ఇప్పుడు చాలా పెద్ద చెప్తున్నావు కదా నా potharaju వేషం అంటే చాలా గొప్ప మనిషి అని.
అన్న అన్న
ఇప్పుడు potharaju వేషం వేసేవాళ్ళు ఫుల్ మందు తాగేస్తారు కొంతమంది.
అన్న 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 అన్న
potharaju వేషం ఫుల్ మందు అవుతారు, ఏమేమో చేస్తారు మందు. potharaju వేషంలోనే ఏమేమో చేస్తారు, ఓన్ పడతారని చిడాంచి కొడతారు.
అన్న అన్న
అది చేయడం కరెక్టా అనా?
అంటే చేయడం కరెక్టా అంటే ఇప్పుడు నువ్వు మామూలుగా అయితే ఓల్డ్ సిటీలో చూసినవచ్చు. ఇక్కడ మా పోతరాజులో ఎట్లుంటుంది అంటే చాలా మటుకు నువ్వు కూడా చూడు ఒకసారి, నేను చెప్పడం కాదు. ఎట్లుంటుంది అంటే నీకు ఒక ఆషాఢ మాసంలోనే కనిపిస్తాం అనమాట మేము, తర్వాత నీకు కనిపించము.
ఓకే
ఎవరు potharaju ఏంది కథ తెలియదు, ఇట్లా పేరున్న వాళ్ళనే గుర్తుపడతారు, మామూలుగా అయితే గుర్తుపడతారు. ఎందుకంటే potharaju వేషధారణ అనేది ఎట్లుంటుంది అంటే దానికి చాలా ఇజ్జత్ ఇవ్వాలన్నమాట మనం.
ఓకే
ఆ ఇజ్జత్ మనం ఇవ్వకుంటే ఇక మనం నష్టం అయిపోయినట్టే. ఇంకోటి చాలామంది కూడా అనుకుంటారు ఏమవుతుంది ఏమవుతుంది అని. కొంచెం ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లుంటుంది అంటే పోతరాజులకు ఏదైతే బందీస్ అంటారు తెలుసు కదా, బందోబస్తు.
ఓకే.
ఆ బందోబస్తు చేసే ఉస్తాదులు ఏం చేస్తారంటే వాళ్ళకు వచ్చిన విద్య నాకు ఇంకా పనిచేస్తుందా పని చేస్తలేదా అని నిండు బండారితో ఉన్న potharaju మీద వేసి చూస్తారనమాట.
బందోబస్తు. ఓకే
ఒకవేళ తట్టుకుంటేనేమో ఆగిపోతాడు, అంటే బందోబస్తులు ఉండంటే ఆగిపోతాడు, అంటే అతనికి ఉస్తాదు ఉండాలి, ఆపోజిట్లో ఉస్తాదు ఉంటేనే ఆగు మంచిగా ఉంటాడు.
ఓకే. ఆహా.
అక్కడ ఉస్తాదు లేకుండా ఉంటే ఇక అంతే ఇక పని.
నీ ఉస్తాద్ పేరు ఏం పేరానా?
మా ఉస్తాద్ పేరు ఇక పేరు ఎందుకన్నా ఉన్నాడు మా ఉస్తాద్,
పేరు చెప్పు కదా ఉస్తాద్ది. ఇప్పుడు నీ పేరు అంత పెద్దగా ఉన్నదంటే కాలం చేసిండు.
లే అట్లా ఏం లేదు అన్న కాలం చేసిండు, ఇప్పుడు అయితే లేడు, చనిపోయిండు. అట్లా
అంటే ఇప్పుడు నీకు ఉస్తాద్ ఎవ్వరు లేరు ఇప్పుడు?
ఉన్నారా అన్న? ఉన్నారు, ఒక్కోసారి లేడు, నలుగురు ఐదుగురు ఉస్తాదులు ఉన్నారు, ఇద్దరు ఉస్తాదులు అయితే కాలం చేసిర్రు.
ఉన్నారు. ఓకే బాయ్, ఉస్తాద్ల పేర్లు అయితే చెప్తలేవు కదా నువ్వు. నీకేమన్నా మంత్రాలు వస్తాయా?
నాకేం రావు అన్న మంత్రాలు
మంత్రాలు లాంటి మళ్ళీ నువ్వు ఇప్పుడు ఎట్లా ఏమన్నా చేస్తుంటారు కదా, ఏమన్నా ఇప్పుడు లేనా ఇప్పటి వరకు నీకు ఏమన్నా చేసిరా?
అన్న. మాకు వదిలే 2 సార్లు అయితే చేసిర్రు నాకు ఇట్లా.
అంటే ఏమైంది అసలు, ఏం చేసిరు?
అంటే 2 సార్లు ఏం చేసిర్రు అంటే, నేనంటే వడనోళ్ళు కొంతమంది నన్ను నాకు కొంచెం నా ఎంబడి ఉండే నాకు అది చేసిర్రు అనమాట. అయితే నాకు కక్కిపియడం అయింది potharaju వేషంలోనే.
ఓకే
మా potharaju వేషంలోనే సుస్సు అయిపోయినా. సుస్సు అయిపోతే అప్పుడు మా ఉస్తాదులు అప్పుడు నా దగ్గర లేకుండే, ఇక అప్పుడు వాళ్ళు ఇన్ఫామ్ చేయగానే వాళ్ళు వచ్చి మళ్ళీ నన్ను హ్యాండిల్ చేసుకురు.
ఓకే ఓకే
మళ్ళీ అదే రోడ్డు మీద మళ్ళీ నన్ను ఆడిపించుకుంటే తీసుకొని పోయారు అనమాట.
ఓకే. అదే అన్న, ఇప్పుడు కక్కుకున్నా అంటున్నావు కదా, మందాగి potharaju వేషం వేసే కక్కుకున్నావేమో.
అన్న నేను ఒకటి ఏం చెప్పాలంటే, ఇప్పుడు మేము ఖచ్చితంగా మందు ఆగే potharaju వేషం వేస్తాం అనమాట. మందు తాగకుండా మేము వెయ్యం.
ప్రతి potharaju మందాగే potharaju వేషం వేస్తాడా?
ఇప్పుడు potharaju ఎట్లా అంటే, అప్పట్లో potharaju మా ఉస్తాదులు మాకు చెప్పిన మాట ఏంటంటే, potharaju అనేవాడు గావులు పడతాడు, గావు పడతాడు, కళ్ళు తాగుతాడు, సారా తాగుతుండే అప్పుడు.
ఓకే, అది తెలుసానా?
ఇప్పుడు సారా లేదు కాబట్టి మందు తాగుతారు. ఆ మందు కూడా ఎట్లా తాగుతారు అంటే, ఏదైతే అమ్మవారు కాళికాదేవికి మేము పూజ చేస్తామన్నమాట.
Okay
potharaju చేసే రోజు ప్రతిరోజు, ఈ రోజు చేస్తున్నామంటే ఈరోజు పొద్దున ఖచ్చితంగా పూజనే.
okay
పూజ చేసిన తర్వాతనే మేము వేషం వేసామన్నమాట.
ఓకే
మా ఉస్తాద్ ఫస్ట్ అమ్మవారికి ఒప్ప చెప్తాడు అనమాట.
ఓకే
నిన్ను నమ్ముకొని potharaju వేషం వేసి బయటికి వెళ్తుండు, అంతా నువ్వే దిక్కు, నువ్వే అమ్మ అని చెప్పేసి అమ్మవారిని ఫస్ట్ శాంతి చేస్తారనమాట.
ఓకే
పూజ చేసి అమ్మవారికి సాక పెట్టి అదే మందు మేము తాగుతాం. పర్టికులర్గా మాకు ఈ బ్రాండ్ కావాలి ఆ బ్రాండ్ కావాలని అడగం, వాళ్ళు ఏది తెస్తే అదే తాగుతాం.
ఓకే
అది తీసుకున్న తర్వాతనే మేము potharaju వేషం వేస్తాం. ఇప్పుడు చాలామంది అంటారు మేము ఒక పొద్దులు ఉండి వేస్తున్నాము అది ఇది అంటారు. అంటే ఇప్పుడు మంత్రధార అనేది ఎట్లుంటుంది అంటే దానికి ఇవన్నీ ఉండాలన్నమాట.
ఓకే
ఇప్పుడు ఘటం ఉండాలి దానికి, అమ్మవారిని శాంతి చేసినప్పుడు అది ఒక పద్ధతి వేరే ఉంటుంది. అది మేము మా సామాన్కి మేము అదే వేసుకుంటాం. అది చాలా వెయిట్ ఎక్కువ ఉంటుంది అనమాట.
ఓకే.
కరెక్ట్ potharaju చేస్తే ఎట్లుంటుంది అంటే వేసిన ముఖంని గుర్తుపట్టలేరు ఎవరు, అసలు ఈయననే నా అని అనుకోవాలి.
అవును, అది కరెక్ట్.
అట్లాంటి విద్యలు ఉంటాయి అన్నమాట. దాంట్లో తట్టుకోనికేనే మేము ఇదంతా ఉంటుంది అనమాట ప్రాసెసింగ్. ఖచ్చితంగా మందు తాగేస్తాం ఓల్డ్ సిటీలో. మందు మేము తాగము, మేము అధ్యయం విజయం కాదు, మందు తాగే మేము వేస్తాం potharaju వేసాం
లేనా, కొంతమంది పోతురాళ్ళు అంటారు కదా, మేము మందాగకుండా potharaju వేషం వేస్తామని. నువ్వేమో ప్రతి potharaju మందాగేస్తాడు అని నువ్వు అంటున్నావు.
అన్న.
కొంతమంది పోతురాళ్ళు అనేది ఏంటంటే మేము మందే తాగాం అసలు అని అంటారు. ఇప్పుడు నువ్వు చెప్పేది నిజమా అబద్ధమా?
అన్న ఇప్పుడు అబద్ధం అంటే ఇప్పుడు నేను నీకు చెప్పినా కదా, నా ఫస్ట్ నేను మా ఉస్తాద్ కడిగిన తర్వాత నేను potharaju వెయ్యాలన్నా వద్దా అనేది నేను నిర్ణయం తీసుకున్నా.
ఓకే. ఆనా ఇప్పుడు మందు దాకా ఇస్తా అంటున్నావు కదా, నువ్వు అసలు ఎవరు చెప్పారు మందు దాకా వేయాలి potharaju వేషం అని?
అవునా? అంటే నీకు చెప్పినా కదా నేను ఇందాక, ఇప్పుడు మా ఉస్తాద్కి నేను అన్ని potharaju వేషధారణ ఎట్లుంటుంది అనేది అడిగిన తర్వాతనే నేను potharaju వేషం వేసిన అనమాట.
ఓకే
అయితే మా ఉస్తాద్కి అమ్మవారి దిక్కు, నాకు మా ఉస్తాద్ దిక్కు. మా ఉస్తాద్ నాకు ఏమైతే చెప్పిండో నేను అవే పాటిస్తున్నా.
ఓకే
కానీ మా ఉస్తాద్ చెప్పిన మాట ఒకటి ఏంటంటే, పురుడు దావత్లల్లా, మెచ్యూర్ ఫంక్షన్లల్లా, పండుగ దావత్లల్లా అట్లా కొన్ని చెడు దారులు ఉంటాయి, కొన్ని కొన్ని చేసి పోని జాగాలు ఉంటాయి అనమాట. అటువంటి జాగాలల్లో తిరగొద్దు, అటువంటి తిరిగితే దీనికి పనికిరారు అని చెప్పిండు. నేను ఇప్పటిదాకా దేంట్లో పోను, ఇళ్ళ కూడా పోను, మా రిలేషన్లో కూడా పోను, మా ఇంట్లో అయితే కూడా నేను దూరమే ఉంటా ఏమైనా చేసినా కూడా అట్లా అనమాట.
ఓకే. అంటే ఇప్పుడు మీ ఉస్తాద్ మందాగి potharaju వేషం వేయండి అని చెప్పిండు మీకు.
అన్న
వేరే వాళ్ళు ఏమంటారు అంటే అన్న potharaju మేము అసలు మందు తాగకుండానే potharaju వేషం వేస్తాం.
అన్న ఇప్పుడు మందు తాగకుండా potharaju అంటే వాళ్ళకి మందు తాగరేమో, వాళ్ళు వేయరు, తాగరు, వాళ్ళు తాగకుండా వేస్తారు.
ఓకే.
కానీ ఇలా ఉన్నది మాత్రం రూల్ ఇదే. మా ఓల్డ్ సిటీ వరకు అయితే నేను చెప్తున్నా ఏంటంటే ఇదే నడుస్తుంది అనమాట. ఇక్కడ
ఓల్డ్ సిటీలో అందరు potharaju మందు తాగి వేషం వేస్తారు అన్న potharaju వేషం.
ఖచ్చితంగా తాగుతారు, ఖచ్చితంగా తాగుతారు. వస్తాదున్న ప్రతి ఒక్కైనా తాగుతాడు ఖచ్చితంగా.
ఉస్తాద్ లేని వాళ్ళు మందు తాగరు.
ఇప్పుడు వస్తాదున్న ఖచ్చితంగా, ఇప్పుడు మామూలుగా వస్తాదులే ఉంటారు. అమ్మవారి ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో అమ్మవారి కాళికాదేవికి పూజ చేసిన తర్వాతనే కదా ఆయన బందీ చేయాలి.
ఓకే. అవును.
ఇప్పుడు అమ్మవారికి అయితే శాంతి చేస్తాడా కదా, మరి చేసింది ఎట్లా మళ్ళా వస్తాదైతే తాగుతాడు కదా.
అంటే ఇప్పుడు కాళికామాత అమ్మవారికే పూజ చేస్తారు అన్న రోజు?
కాళికామాతకి చేస్తారు. ఎవరు దైవం ఎట్లా అంటే అట్లా. మెయిన్ అయితే కాళికామాతకి, ఎందుకంటే ఆమె పెద్ద దేవత కాబట్టి ఏదేమున్నా ఆమెతో చాలా శక్తులు ఉంటాయి కాబట్టి ఆమెను నమ్ముకొనే పూజలు చేస్తారు వీళ్ళు.
ఓకే.
విద్య నేరుస్తారే అమ్మవారు కాళికమ్మ దిక్కించి అట్లా.
అంటే నువ్వు ఎక్కువ కాళికామాత నమ్ముతావు కాబట్టి నువ్వు కాళికామాత పాట అనేది రాసినావు.
నాకు అప్పటి నుంచి అమ్మవారి మీద పాట రాయాలని ఉండే, అయితే కొంచెం భయం అవుతుంది అనమాట. ఎందుకంటే అప్పట్లో పాటలు లేకుంటుండే కాళికామాత, మనం చేస్తే మన అవుతుందా ఏమన్నా అవుతుందా అని అనుకుంటుండే, కానీ చేసిన అట్లా ట్రై అయితే చేసిన.
ఓకే. ట్రై అయితే చేసినావు. ఇప్పుడు పాటలు ఎన్ని పాటలు రాసినావు అన్న ఇప్పటివరకు?
ఇప్పటికి 18-19 పాటలు రాసిన.
అసలు ఏ పాటలు అని పేరే అనిపించదు నువ్వు రాసినట్లు?
అంటే అంటే కొన్ని పాటలు ఉన్నాయి, కొన్ని పాటలు ఎడిటింగ్ చేసుకోరు వాళ్ళు. మామూలు ఎడిటింగ్ చేసిన దాంట్లో లిరిక్స్ బై అమృత్ అని ఉంటుంది, ఓల్డ్ సిటీ అమృత్ potharaju.
ఓకే. ఇప్పుడు ఏదైతే టాప్ మోస్ట్ నడిచిందో పాట ఫలక్నుమా కాళీమాత పాట, ఆ పాట నువ్వు రాసినావా లేకపోతే వేరే వాళ్ళు రాసి మన పెద్దపులి ఈశ్వరాన్నతో వాడిపించినావు ఆ పాట?
అన్న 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 అంటే బయట నడుస్తున్న టాక్ అదే, కానీ ఆ పాట రాసింది నేను, పాడింది ఈశ్వరన్న, దానికి పైసలు ఖర్చు పెట్టింది కూడా నేనే.
నువ్వు ఖర్చు పెట్టినావు కానీ ఇప్పుడు బయట వాళ్ళు ఏమనుకుంటారు అంటే పాట వాడిపించింది ఆ గుడిలో ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళు గుడోళ్ళు చేపించిరు అని టాక్ అనేది నడుస్తుంది.
అన్న అన్న అన్న
ఇప్పుడు అసలైన పాట అనేది అసలు ఎవరు వాడిపించిరు, ఎవరు పైసా ఖర్చు పెట్టిరు, అసలు దేని గురించి రాసినావు ఆ పాట, దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తావా?
అన్న అంటే ఇప్పుడు గౌలీపురం నల్లపోచమ్మ టెంపుల్ ఉంది మా బస్తీ గుడి.
ఓకే.
ప్రతి ఇయర్ ఆ అమ్మవారి మీదనే పాటలు పాడిపిస్తాను నేను.
ఓకే.
ప్రతి ఇయర్ అమ్మవారి మీద ఒక పాట ఉంటుంది.
ఓకే.
ఆ ఇయర్ కూడా అమ్మవారి మీదనే చేసినాం పాట. అందుకే నీకు ఫస్ట్ వేగండ్ల పోచమ్మ నవ్వు చూడు అని ఉంటుంది కదా, అది ఉంటుంది అనమాట.
అవును ఉంటుంది.
దాని తర్వాతనే చెట్టు కింది దొరసాని ఇట్లా అన్ని పేర్లు చేసుకుంటూ పోయినా, గోల్కొండ ఎల్లమ్మ, బల్కంపేట ఎల్లమ్మ, ఇవన్నీ పెట్టుకుంటూ పోయినా. అంటే మ్యాచ్ ఆడ సెట్ అయిందంటే అమ్మవారి గద్దె మీద ఉంటుంది కాబట్టి, మర్రి చెట్టు కింద ఉంటుంది కాబట్టి ఆమెకు సూట్ అయింది ఆ పాట అట్లా.
ఏం రాసినావా నా పాట అయితే? పాట వింటుండే ఖాళీ అందరికీ వైబ్ వచ్చింది, ఒక వైబు.
అవునన్న, అవునవునవును.
అసలు నువ్వు ఆ పాట రాయనికి ఎన్ని డేస్ పడ్డది?
చాలా టైం పట్టింది అన్న పాట రాయనికే, సెట్ చేయడానికే.
ఒక్క పాట రాయనికినా?
చాలా పెద్దగా రాసిన పాట సెట్టింగ్ చేయడానికే ఒక 2-3 రోజులలో చేసేసినాం అనమాట. చాలా పెద్దగా ఉంది ఆ పాట కూడా, దాన్ని చిన్నగా చేసి అంత లైన్లు వాడేసినాం అనమాట.
ఓకే,
అట్లా
నెక్స్ట్ అప్కమింగ్ ఏమైనా పాటలు రాబోతున్నాయి అనేవి?
ఉన్నాయి అన్న, 2 పాటలు ఉన్నాయి ఈ ఇయర్ కూడా.
ఏమేం పాటలు జరగవు వాడి చూపిస్తావు కొంచెం?
ఈ ఇయర్ కాటేరమ్మ పాట ఉందన్నమాట.
ఇంకొకటి మన జియా కూడా సబ్దిమండి గంగపుత్ర వాళ్ళు కూడా తీపించారు మీతో పాట.
అవునన్న, చేసిన ఆ సాంగ్ కూడా చేసిన నేను, అయిపోయింది, రిలీజ్ కూడా చేసేసినాం అన్న.
రెడీ అయిపోయిందా మొత్తం?
అది అయిపోయింది అయిపోయింది
రిలీజ్ కూడా అయిపోయింది పాట. ఓకే అన్న, ఇప్పుడు చాలా మంది డిఫరెంట్ డిఫరెంట్ గెటప్ వేసుకొని వస్తుంటారు potharaju, రైట్ అన్న?
అన్న. అన్న అవునన్న
నువ్వు ఇప్పటివరకు ఏ potharaju వేషం వేసినా కూడా కలర్ అనేది ఏం కనిపించదు నీ ముఖంలో, దేనికోసం కనిపించదు అన్న?
అన్న అన్న అంటే మా వస్తాది చెప్పిండన్న, ఇప్పుడు potharaju కి కావాల్సిన వస్తువులు ఏంటంటే పసుపు, కుంకుమ, కాటిక, నిమ్మకాయ, భస్మం.
Okay okay
ఈ 5 వస్తువులతోనే potharaju వేషధారణ అనేది వేయాలన్నమాట.
okay
ఎందుకంటే ఇవి ఐదింటిని అమ్మవారి ముంగల పెట్టే పూజలు చేస్తారు. ఇప్పుడు చెంకీలు పెట్టు, కలర్లు పెట్టి పూజలు చేయరనమాట. ఏదైతే అమ్మవారి ముంగల మనం సమర్పిస్తామో దాంట్లతోనే మనం వేషం వేస్తాం అనమాట.
ఓకే
ఇప్పుడు మా ఉస్తాద్ చెప్పిన మాట ఏంటంటే అప్పట్లో దీంట్లతోనే potharaju గజ్జలు ఉండకపోతుండే, ఇప్పుడు చేతిలో కట్టే దిష్టి పూసలు కూడా ఉండకపోతుండే. ఇక సిగ అనేది ఎట్లా అంటే potharaju కు సిగ అంటే ఉన్నాయి, ఇప్పుడు లేని వాళ్ళు అయితే ఎట్లా ఉండదు కదా, అట్లానే మేము కంటిన్యూ చేసుకుంటూ వచ్చినాము.
okay
అయితే ఈ కలర్లు వేయడము ఇవి వేస్తే మా ఉస్తాద్ చాలా తిడుతుండే మమ్మల్ని.
ఓకే
మేము ఎప్పుడు వేయలే కూడా, వేసేటోళ్ళని అంటుండే, రే ఇదేంది ఇట్లా చేస్తుర్రు, అదేంది ఇట్లా చేస్తుర్రు అని అంటుండే. ఇక అందుకే మేము అప్పటి నుంచి మేము చూసినాం, మా వాళ్ళని కూడా చూసినాం, పాత పోతురాళ్ళని కూడా మేము ఇట్లనే ఉండాలేమో అని చెప్పేసి మేము అట్లనే ఉంటాం. ఇంకోటి మేము ఫుల్ చెడ్డీలే వేసుకుంటాము, హాఫ్ చెడ్డీలు కూడా వేయనియరు మా ఉస్తాదు. లంగోటి బన్నా అంటాడు మా ఉస్తాదు. ఎందుకంటే మామూలు ఇప్పుడు చాలామంది నేను చూసిన చెడ్డీల మీదకి చెడ్డీలు వేసుకొని వేషం వేస్తారు.
okay,
కానీ లంగోటి కట్టుకుంటే ఏమవుతుంది అంటే ఇప్పుడు మనం శుద్ధి ఉండాలి, క్లీన్ ఉండాలి.
క్లీన్ ఉండాలి, నీట్.
ఆ క్లీన్ కొరకే లంగోటి కట్టుకుంటాం అనమాట.
ఓకే,
ఎందుకంటే లంగోటి కట్టే వాళ్ళకి తెలుసు దానికి లంగోటి ఎందుకు కడతాం అనేది, అది చాలా పవర్ఫుల్ అనమాట.
లంగోట్
ఆ లంగోటి అంటే చాలా, ఆ లంగోటి కట్టండి పోతురా అయితే నేనైతే లంగోటి ఖచ్చితంగా కడతా.
దేని గురించి కడతారన్న లంగోట్ అనేది?
లంగోట ఎందుకు కడతాం అంటే ఇప్పుడు మనము potharaju వేషం వేస్తాము, వేసినప్పుడు మనం ఒక డ్రాప్ కూడా మనకు లీక్ కావద్దు అన్నట్టు అది లంగోటి ఉంటుంది అనమాట.
ఓకే,
పరిశుద్ధంగా ఉండాలి. ఎందుకంటే చాలామంది వచ్చి మన కాళ్ళు మొక్కుతారు అనమాట. మన కాళ్ళు మొక్కి తాడు మనం మెడలేస్తాం అనమాట. మన చేతిలో చెర్లకోలు ఉన్నప్పుడు మనం చాలా శుద్ధి ఉండాలి కదా.
అవును, కరెక్టే,
మనమే దరిద్రంగా ఉంటే ఇక వాళ్ళకి దరిద్రం పట్టించినట్టే కదా, అట్లా అనమాట.
అవును.
అది
ఇంకా నా ఇప్పుడు ఫ్యూచర్లో ఎప్పుడు నువ్వు కలర్ అనేది ఏవో ముఖంకి?
వెయ్యను అన్న, ఇక కలర్ అనేది వెయ్యను, ఇక
నీకు పేరు వచ్చింది నార్మల్ నుండి వచ్చింది పేరు, అది న్యాచురల్.
నార్మల్ న్యాచురల్గా ఉండాలనేది మా వస్తాది పద్ధతి. ఆట కూడా ఆడొద్దు అంటుండే, ఆట కూడా అవసరం లేదు కాదు, potharaju గంభీరం ఉండాలి, నువ్వు కరెక్ట్ ఉండాలి అని అంటుండే. కానీ ఆట ఏంటంటే కొంచెం మనం ట్రెండింగ్ కొంచెం చేంజ్ చేసుకున్నాం కాబట్టి ఆడుతున్నాం. ఇక అల్లా తాళ్ళు లేకుంటే మాత్రం చాలా డేంజర్గా తిరుగుతున్నాయి మా ఉస్తాద్ మమ్మల్ని.
ఓకే.
అట్లా 10 మందిలో కూడా తిట్టేసిన రోజులు ఉన్నాయి, 10 మందిలో కూడా కొట్టిన రోజులు కూడా ఉన్నాయి.
కానీ నువ్వు అలా జో డాన్స్ ఆడినావు చూడు చార్మినార్ దగ్గర, అది ప్రతి ఒక్క ఓల్డ్ సిటీ పోరన్ స్టేటస్ చూసినా, బయట పోరుల స్టేటస్ చూసినా, ట్విన్ సిటీ మొత్తం పెట్టుకున్నారు ఆ స్టేటస్.
అన్న అన్న అన్న
అసలు అది నేర్చుకున్నా అన్నావా ముందు రోజు డాన్స్ లేకపోతే అట్లనే నార్మల్గా ఆడేసినావా?
లే అట్లా ఏం లేదన్న, అది ఆటోమేటిక్ వచ్చేసింది అట్లా. ఆడ ఆడ వచ్చేసింది అట్లా, ఆ స్టెప్ కూడా ఆడ అట్లా పడిపోయింది దన్మని.
మొత్తం వైరల్ అయిపోయినావు ఒకటేలా.
ఇక ఇప్పటికీ అదే కంటిన్యూ చేస్తున్నా నేను అంతే. అంటే ఏంటంటే ఇప్పుడు ఉండే వాళ్ళకి చెప్పాల్సిన విషయాలు ఏంటంటే వేసే పోతురాలు కూడా మంచిగా ఉండాలి. ఏ potharaju వేషం అనేది మజా కాదు.
సో అన్న ఇప్పుడు కొంతమంది పోరోలు ఏం చేస్తారు అంటే స్కూల్ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అని పెడతారు.
అన్నా
బోనాలకి బోనాలు వచ్చే ఒక 5-6 రోజుల ముందు స్కూళ్ళకి వెళ్ళి బోనాలు తీస్తారు.
అన్నా
మా లాస్ట్ ఇయర్ మా కజిన్కి potharaju వేషం వేయించారు అన్న పోరోన్కి, 7th class పోరోన్కి.
అన్నా అన్నా
అది వేపిస్తే వాడు స్కూల్ నుండి టెంపుల్కి వెళ్ళిండు potharaju వేషంలా.
అన్నా
వచ్చిన 2 రోజుల్లో వండుకున్నాడు లేవకుండా.
అన్నా
అసలు ఎఫెక్ట్ అనేది అవుతుందా అన్న ఇట్లా potharaju వేషం ఆషామాషికి వేస్తే?
ఉంటుంది అన్న, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మూడు తోవల కాడ చాలా అవుతాయి అనమాట ఆషాఢ మాసంలో.
ఓకే,
వాళ్ళ వీళ్ళ మీకేం తిప్పేసినవి కొన్ని ఉంటాయి కదా, అవి వచ్చి మీద కూర్చుండిపోతాయి. కూర్చుండిపోయి ఇక బాగా సతాన్సాయి అనమాట. బండారు కుంకుమ చూస్తే అసలు ఆగదనమాట, ఎవరైనా పళ్ళు కొరుకుతారనమాట చూస్తే.
వచ్చేసే అవి. ఇప్పుడు అట్లా స్కూల్లో వేసే వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకున్నావా? చెప్పానా?
అంటే చెప్పడం ఏంటంటే potharaju వేషంని చులకనగా చూడొద్దు. ఇప్పుడు అన్ని వేషధారణ లేక కాదు, ఏ వేషంకైనా ఒక పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతి పాటిస్తే మంచిగా ఉంటాం మనం.
ఇంకా నా ఇప్పుడు ఫలక్నుమా కాళికామాత పాట అనేది బ్లాస్ట్ అయింది.
అన్న
సాంగ్ 2 అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తున్నావు?
ఈ 9th release చేస్తున్నాను
9thకి రిలీజ్ చేస్తున్నావు. బ్లాస్ట్, సెకండ్ బ్లాస్ట్ అన్నమాట ఇది.
అన్న.
18 పాటలలో ఫస్ట్ బ్లాస్ట్ అయింది, ఇది సెకండ్ బ్లాస్ట్,
అన్న 18 అంటే మన ఇప్పుడు వాల్యూమ్ 6 ఇప్పుడు కొన్ని వేరే వాళ్ళకి రాసిచ్చిన పాటలతోని నేను మొత్తం కంప్లీట్ అయిపోయినా.
వాల్యూమ్ 6th one. అదే
మన అయితే ఇప్పుడు 6 అన్నీ కంటిన్యూ అన్నీ వరుసగా ఇట్టే ఉన్నాయి. 2 పాటలు clement అన్న వాడిండు, మిగిలిన పాటలన్నీ 4 ఈశ్వరన్ననే వాడుకుంటూ వస్తుండు.
clement అన్నాక నీకు మంచి ఉంటుందా అన్న ఫ్రెండ్షిప్ అనేది దోస్తానా?
అంటే కలిసినప్పుడు అన్న అంటే అన్న అట్లా అంతే కానీ
ఇప్పుడు ఫోన్ చేస్తే లేపుతారా అన్న? నువ్వు ఫోన్ చేస్తే
అట్లా అంటే చేయలే నేను ఇప్పటిదాకా. చేసినప్పుడు అయితే ఓ 2-3 ఫోన్లకు లేవడుతుండే అప్పుడు.
ఒక్కోసారి చూడనా ఫోన్ చేసి ఇప్పుడు ఏం చేస్తాడు చూద్దాం.
ఇప్పుడైతే ఏం లేదన్న, అప్పుడు అయితే లేవడుతుండే. ఇప్పుడైతే నేను సింగింగ్ చేసినప్పటి నుంచి అయితే నేను చేసలేను అంతే. అట్లా దూరం
ఇప్పుడు సెకండ్ పాట వాడి నువ్వు వాడినావా లేకపోతే వేరే ఎవరి దగ్గర వాడినా?
ఈశ్వరన్నతో వాడించు అంటే పాట రాసేటప్పుడే నాకు అర్థమైపోతుంది ఈ పాట ఎవరు వాడితే మంచిగా ఉంటుంది అనేది.
ఈశ్వర్ అన్నదైతే
ఈశ్వరన్నకి మంచిగా అనిపించింది అట్లా.
ఇక ఈ పాట కూడా బ్లాస్ట్ అవుతుంది ఈశ్వర్ అన్న వాడిండని.
మంచిగా ఉంది పాట కూడా, పెద్దగా రాసినాం, 8.5 నిమిషాలు ఉంటుంది.
8.5 నిమిషాలు.
ఆంధ్ర తెలంగాణ రెండు అక్కడ దేవతలను ఇక్కడ దేవతలను కలిపి రాయడం జరిగింది ఆ పాట.
ఆంధ్ర దేవతలని తెలంగాణ దేవతలని.
తెలంగాణ దేవతలను సుంకాలమ్మ, కాటేరమ్మ, తలుపులమ్మ, నూకాలమ్మ, పోలేరమ్మ, సరళ మైసమ్మ, మైసిగండి మైసమ్మ, నల్లపోచమ్మ, కాళికమాత, ఇవన్నీ పేర్లు, నరసింహస్వామి, వీరభద్రుడు, అన్ని పేర్లు ఉంటాయి అన్నమాట
ఓకే, ఆంధ్ర గుడిలో ఎందుకు తీసుకున్నావు అన్న పేర్లు?
అక్కడ నుంచి ఫోన్లు చేసిర్రు ఒక ఇద్దరు ముగ్గురు. సో లేదు స్పాన్సరింగ్ ఏం లేదు, ఫోన్లు చేసిర్రు, మీరు పాటలు చేస్తారు కదా, ఇక్కడ కూడా కొన్ని టెంపుల్స్ ఉన్నాయి, ఫేమస్ టెంపుల్, మీరు చేయొచ్చు కదా అని చెప్పేసి చెప్పారు అనమాట.
అంటే వాళ్ళు కూడా ఏమన్నా పైసలు స్పాన్సర్ చేస్తున్నారు నీకు? ఓకే
ఇక నేను సుంకాలమ్మ టెంపుల్ అయితే అయ్యప్ప మాల వేసాను అనమాట. నేను శబరిమల పోయేటప్పుడు ఫస్ట్ ఆల్ట్ అయినా అనమాట టెంపుల్లో, అనంతపూర్లో ఉంటుంది కదా, అక్కడ ఆల్ట్ అయినప్పుడు ఆ టెంపుల్లో ఆ గుడి చూడంగానే నాకు అనిపించింది.
ఓకే.
రాత్రి 1 గంటలకు 1:30కు ఆల్ట్ అయినాం మేము ఆడ. అప్పుడు బండ్లకు పూజలు చేస్తున్నారు అనమాట ఆడ. నేను అడిగిన ఆడ ఇదేంది ఇంత నైట్ చేస్తురు అని అడిగితే, లేదు ఈడ పొద్దున దిన రాత్రి నడుస్తూనే ఉంటుంది ఈడ మొత్తము పూజలు అంటే చెప్తే అప్పుడు అమ్మవారి మీద రాయాలనిపించింది. ఇక అప్పుడు రాయడం జరిగింది అనమాట పాట.
సో అన్న ఒక 30 సెకండ్స్ పాడి వినిపిస్తావు అన్న పాట మన వ్యూవర్స్కి?
ఖచ్చితంగా వినిపిస్తాయి. ఇప్పుడు కాటేరమ్మ అని వచ్చింది కదా, ఇప్పుడు అలా మేము రిలీజ్ చేసిన ప్రోమో అది. నల్లా జీర నల్లా కురుల నాగుల దొరసాని పాపాత్కుల పని బట్ట కదిలి రావేమి కాటేరమ్మవే కళ్ళు తెరిచి చూడు కాటిలా పాతిన శవాలనే తింటున్నవంట నీవు శాంతించు కాటేరమ్మ కోపం ఎందుకమ్మా చితిలగాలే మంటలతో హారతి నీకే. ఇది చేయడం జరిగిందనమాట పాట.
పక్కా బ్లాస్ట్ అవుతుందన్న పాట, మస్తున్నాయి లిరిక్స్ అయితే.
అన్న చెయ్యాలి, నేనే వేసిన 9 మంత్స్ అయితే 9 మంత్స్ పట్టింది పాట చేయడానికే.
నువ్వే రాసినావు అన్న లిరిక్స్? సారీ, ఇంకేమన్నా సినిమాలలో నుండి ఫోన్లో వస్తున్నాయా అన్న ఫిలింలలో వాడమని?
లే అట్లేంటివి ఏం రావన్న, మనం చేయడం ఏంటంటే ఈ అమ్మవారి పాటలే చేస్తాను అనమాట నేను.
ఓకే
ఎందుకంటే నాకు అమ్మవార్లు దైవం అన్న చాలా పిచ్చి అనమాట. చూసుకుంటూ పెరిగిన కాబట్టి వాళ్ళ పేర్ల మీదే వాడాలి చెయ్యాలి అన్నట్టు చేస్తున్నాను అనమాట.
ఓకే అన్న, ఇంటర్వ్యూ అయితే నీకు మంచిగా అనిపించింది మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసుకొని.
అన్న అన్న అన్న
అండ్ లాస్ట్ నువ్వు నీ పర్సనల్ లైఫ్ గురించి చెప్పలేవు, ఏందని అడుగుతలేవు, ఏంది అసలు అది?
పర్సనల్ లైఫ్ అంటే చెప్పనా, నేను మ్యారీడ్ అన్న,
నువ్వు మ్యారీడా అన్న? అంటే లవ్ మ్యారేజా లేకపోతే అరేంజ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ అన్న నేను.
Love marriage. అంటే ఎట్లా లవ్ చేసుకోరు, ఎప్పుడు ఎట్లా స్టార్ట్ అయింది లవ్ మ్యారేజ్ అనేది?
అంటే ఎట్లా అంటే అప్పుడు నేను కొంచెం చదువుకోలే కదా అప్పట్లో, మా వైఫ్ మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లి అనమాట.
ఓకే
అయితే నాకు ఏమున్నా ఆమె చాలా సపోర్ట్ చేస్తుండే అనమాట.
ఓకే,
సపోర్ట్ చేసినప్పుడు నేను ఇక నాకు నచ్చి ఇక నేను వాళ్ళ ఇంట్లో మా ఫ్రెండ్కు వాళ్ళ మమ్మీకి చెప్పి పెళ్ళి చేసుకుందామని చెప్పేసి వాళ్ళకి చెప్పి నేనే ఫస్ట్ ప్రపోజ్ చేసిన. చేసిన తర్వాత మా ఇంట్లో చెప్పంటే అప్పుడు వాళ్ళ ఇంట్లో చెప్పిన తర్వాత పెళ్ళి చేసుకున్నాను.
మంచిగా ఉందా లవ్ స్టోరీ? నీ ఫ్రెండ్ ఏం వాళ్ళేడా అలా మరి?
అన్నాడు కానీ ఇక మనం చెప్పినాము ఇక చేసుకుంటా నేను అది ఇది అని చెప్తే సరే అని చెప్పేసి మాట్లాడినాం అనమాట.
మీ వైఫ్ నుండి ఎట్లుంటుండే అన్న నీకు సపోర్ట్?
మా వైఫ్ నేను నీ ముంగల కూర్చున్నా అంటే మా వైఫే అన్న మొత్తం నాకు చాలా సపోర్ట్ చేస్తుంది అనమాట, ఏది చేసినా అట్లా.
ఓకే ఓకే అన్న, ఇంటర్వ్యూ అయితే ఎట్లా అనిపించింది? మేము వచ్చిన ఇంటర్వ్యూ తీసుకుని
మంచిగా ఉంది అన్న ఇంటర్,
ఇంటర్వ్యూ మంచిగా అంటే వేసిన క్వశ్చన్లు కానీ నేను మాట్లాడిన క్వశ్చన్ కానీ.
మంచిగా ఉన్నాయి అన్న క్వశ్చన్స్ కూడా.
సో గైస్ చూసిరు కదా లాస్ట్ వరకు ఇంటర్వ్యూ. ఇంకా నెక్స్ట్ ఏ potharaju interview తీసుకోవాలో కింద కమెంట్లో మెన్షన్ చేయండి మీరు. నేను ఖచ్చితంగా నేను ఆ వీడియో అనేది తీసుకుంటా potharaju ఢిల్లీ ఇంటర్వ్యూ. ఓకేనా? Thank you so much last వరకు చూసినందుకు ఈ వీడియో. Love you all.